జ్ఞానబోధి భగవాన్ బుద్ధుల వారి జయంతిని పురస్కరించుకొని సమతా సైనిక దళ్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా 3వ డివిజన్ అన్నపూర్ణ కాలనీలోని మా స్వగృహంలో సమతా గ్రంధాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే భగవాన్ బుద్ధుల వారిని మరి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క వేడుకలకు ముఖ్య అతిథులుగా 2వ డివిజన్ కార్పొరేటర్ రమణారెడ్డి గారు, సామాజిక సేవకులు పోరెడ్డి వెంకటరెడ్డి గారు, తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు, నేతకాని మహర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు దుర్గం స్వామి గారు, మహాసభ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ బాబురావు గారు, మాల మహానాడు ఆఫ్ ఇండియా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు దేవి లక్ష్మీనరసయ్య గారు, అదేవిధంగా మరి ఎంతో సుదూర ప్రాంతం నుండి వచ్చినటువంటి ములుగు జిల్లా నుండి మా ఆత్మీయులు బాబాయ్ అవుతారు, రిటైర్డ్ హెచ్ఎం, వాళ్ళ తండ్రి గారి పేరు మీద దుర్గం మల్లయ్య చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఆయన మా జాతిలో ఆణిముత్యం డాక్టర్, PhD complete చేసుకున్నటువంటి వ్యక్తి, ఎన్నో పుస్తకాలు రాశారు పిల్లల కోసం, పెద్దల కోసం. దుర్గం సూరయ్య గారికి, అదేవిధంగా ఈ 3వ డివిజన్ మహిళా అధ్యక్షురాలు నాస సునీత గారు, IFTU నాయకులు రామటెంకి మల్లేష్ గారు, రాజన్న గారు, మా మేర సంఘం పెద్దపల్లి జిల్లా కన్వీనరు మన గూడూరు లవన్ కుమార్ గారు, అదేవిధంగా మా NTPC పట్టణ కమిటీ ప్రధాన కార్యదర్శి చీమల ఆనందు, ఉపాధ్యక్షులు జిమ్మిడి అశోక్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శాంతికుమార్ గారు, మన సానపురి శ్రీనివాసు, మిగతా వచ్చినట్టు మన రామటెంకి రమేష్ గారు, మిగతా వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు లైబ్రరీ ఓపెనింగ్ మన ముఖ్య అతిథులు రమణారెడ్డి గారు వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం అయిపోతుంది. అనంతరం మనం అందరం